కథా కాలక్షేపం అనే నా యూట్యూబ్ ఛానల్కి శ్రోతలందరికీ స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మీ ముందుకి అమరావతి కథల్లోంచి ఒక చక్కటి కథను తీసుకుని వచ్చాను. కథ పేరు సుడిగుండంలో ముక్కుపుడక. కథ ఇలా కొనసాగుతుంది. అఖండంగా ప్రవహించే కృష్ణానది గుడికి కొంచెం ఎగువన సుడిగుండంగా మారుతుంది. పలకల రాళ్ల మధ్య నుంచి మెలికలు తిరిగి, కోసురాళ్ల సందున సుళ్ళు తిరిగి మహావేగంతో పారే ఆ సుడిగుండంలో ఈదటం తెలిసిన వాళ్ళకి గొప్ప సరదా. చింత చెట్ల పైన కృష్ణలో దిగితే బార్లు వెయ్యక్కర్లేదు, కాలు ఆడించక్కర్లేదు, కన్ను మూసి తెరిచేంతలో సుడిగుండంలోకి వచ్చేస్తాం. అంత వేగం. ఆ సుడిగుండంలోని సుళ్లలో ఇరుక్కొని మనము సుళ్ళు తిరిగి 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 చుట్టు దాటేంత.